ఎవరిదైనా పుట్టినరోజు వేడుకలకు వెళితే విష్ you happy birthday అంటూ వారు తీసుకువెళ్లిన గిఫ్ట్లు అందివ్వడం చూస్తుంటాం. కానీ పలాస ఎమ్మెల్యే శిరీష ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత నిర్వహించిన పుట్టినరోజున ప్రజలకు ఇస్తామన్న గిఫ్ట్ తను ఎమ్మెల్యేగా కొనసాగిన ఏడాదిలోపు అందించిందని ఆ నియోజకవర్గ కూటమి శ్రేణులు అంటున్నారు. మే పదహారున పుట్టినరోజు వేడుకలకు ఆనందంతో సిద్ధమవుతున్న కేడర్కు, ప్రజలకు ప్రశ్నిస్తే బర్త్డే కానుకల జాబితా చెప్పుకొస్తున్నారు. అవేమిటో విందాం. శ్రీకాకుళం జిల్లా పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష ఏడాది కాలంలోనే తన మార్క్ను నిరూపించారు. గౌతు వారసురాలనిపించుకున్నారు. ఏ ముహూర్తాన కూటమి అభ్యర్థిగా పలాస నియోజకవర్గం నుంచి బరిలోకి దిగిన ఆమె తనను గెలిపిస్తే ప్రతి చేనుకు నీరు, ప్రతి చేతికి పని అందివ్వడమే లక్ష్యంగా శ్రమిస్తానని మాటిచ్చారు. ప్రజలు దాన్ని వార్ వన్ సైడ్ చందంగా ప్రజలు గెలిపించారు. ఫలితాలు వెలువడిన రోజు నుంచే పలాస వంశధార నీరు రైతులకు అందివ్వాలని తపన పడ్డారు. ఇచ్చిన మాట ప్రకారం ఆమె రైతాంగానికి వంశధార నీటిని అందించారు. వజ్రపు కొత్తూరు మండలానికి నీరందించేసరికి అప్పటి వరకు అధికారంలో ఉన్న వైసీపీ శ్రేణులకు గట్టి జలక్కిచ్చారని తెలుగు తమ్ముళ్లో ధైర్యం నింపారు. సాగునీరు అందించిన శిరీష ఇది తన గొప్పతనంగా చెప్పుకోలేదు. కూటమి సర్కార్కు గెలిపించడంతోనే వంశధార నీరిచ్చామన్నారు. మంత్రి అచ్చెన్నాయుడు సహకారంతో సాధ్యమైందన్నారు. ఆ విజయంతో ఇక ఒకటే దూకుడు పెంచి శివాజీ తనయురాలు శివంగి అనిపించుకున్నారు. మన పలాస మన బాధ్యత అంటూ కూటమి సభ్యులకు ఇచ్చిన పిలుపుతో పైసా ఖర్చు లేకుండా కూటమి శ్రేణుల శ్రమదానంతో నియోజకవర్గంలోని ప్రతి గ్రామ రహదారికి ఇరువైపులా దాదాపు మూడు వందల డెబ్బై కిలోమీటర్ల మేర జంగిల్ క్లియరెన్స్ చేయించి ఆర్అండ్బి శాఖాధికారులే ఔరా అనిపించుకున్నారు. ఇక పలాస కాశీబుగ్గ ప్రజలు తాగునీటికి పడే కష్టాలు అంతా ఇంతా కాదు. మహేంద్రతనయ నది నీరు ఆఫ్షోర్ ప్రాజెక్టు ద్వారా మళ్లించాలనే ప్రతిపాదన ఆలస్యం కావడంతో ఉద్దానం ప్రాజెక్టు ద్వారా తాగునీరు అందించి మహిళల మనసును దోచుకున్నారు. మా కల నెరవేర్చావంటూ ఇటు రైతులు ఇటు పట్టణవాసులచే శభాష్ అనిపించుకున్నారు. పలాసలోని కిడ్నీ ఆసుపత్రి మొక్కుబడిగానే ఉందని సీఎం దృష్టికి తీసుకెళ్లి పది డయాలసిస్ యూనిట్లు అందజేశారు. సీఎంఆర్ఎఫ్ ద్వారా ఇప్పటి వరకు తొమ్మిది మందికి దాదాపు పదిహేడు పాయింట్ యాభై లక్షల రూపాయల ఆర్థిక సాయం పంపిణీ చేశారు. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు చొరవతో కేవీ స్కూల్ మంజూరు కాగా పురుషోత్తపురం వద్ద పది ఎకరాల స్థలాన్ని అందించారు. మందస మండలం రాధాకృష్ణపురం వద్ద ముప్పై ఎకరాల్లో జీడి పరిశోధనా కేంద్రంకు తోడ్పడ్డారు. వైటీసీలో సీడాప్ ద్వారా స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్ ఏర్పాటు చేసి ఐదు వందల మంది బీసీ మహిళలకు టైలరింగ్లో శిక్షణ, కుట్టు మిషన్లు అందజేయడంలో తన మార్కు చూపించారు. ప్రతిపక్షంలో ఉండేటప్పుడే నారా లోకేష్ జన్మదినం పురస్కరించుకుని మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి రాష్ట్రంలో రికార్డు దక్కించుకున్న శిరీష ఎమ్మెల్యేగా రక్తదానంకు పిలుపునివ్వగా రికార్డు స్థాయిలో ఏడు వందల ముప్పై ఎనిమిది యూనిట్ల రక్తాన్ని సేకరించి శభాష్ శిరీష అనిపించుకున్నారు. పలాస మండలం రామకృష్ణపురం సమీపంలో అరవై పాయింట్ ఎనభై నాలుగు ఎకరాల విస్తీర్ణంలో ఎంఎస్ఎంఈ పార్క్ నిర్మాణానికి ఎమ్మెల్యే గౌతు శిరీష శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా శిరీష మాట్లాడుతూ ఈ పార్క్ నిర్మాణ పనులు ఏపీఐఐసికి ప్రభుత్వం అప్పగించిందన్నారు. తొంభై ఆరు కోట్లు ప్రతిపాదనతో డెబ్బై ఆరు ఎంఎస్ఎంఈ యూనిట్లు స్థాపించనున్నట్లు తెలిపారు. పదిహేను వందల మందికి ప్రత్యక్షంగా, ఐదు వందల మందికి పరోక్షంగా ఉపాధి కలుగుతుందన్నారు. నిత్యావసర వస్తువులతో పాటు వివిధ గృహోపకరణ వస్తువుల యూనిట్లు నిర్మించి తద్వారా నాణ్యమైన వస్తువులు ప్రజలకు అందించనున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. ఆఫ్షోర్ పనులు ప్రారంభించేందుకు కృషి చేశారు. ఆమె ఎన్నికల్లో మాటిచ్చినట్లు సాగు, తాగునీరు, ఉపాధి వంటి పనులకు పునాది వేస్తున్న శిరీషమ్మ ఇచ్చిన హామీ ఏడాదిలో తీర్చారంటూ ఆమె సేవలకు జనం జేజేలు పలుకుతున్నారు. ఎమ్మెల్యే శిరీష పుట్టినరోజు వేడుకలను పెద్ద ఎత్తున నిర్వహించేందుకు స్వచ్ఛందంగా జనం ముందుకు రావడం.
దండు దండయాత్ర గెలుపుకు సైరను మోతగా జై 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 అరరర జై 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 శిరీషక్క అంటూ జయ భేరి మ్రోగెనో రణ భేరి మ్రోగెనో జయ భేరి మ్రోగెనో రణ భేరి మ్రోగెనో. అరగౌతూల చెన్న ఇంట మెరిసిన సింధూరమై విరిసిన మందారమై మెరిసిన సింధూరమై విరిసిన మందారమై మన పలాస ప్రజల కొరకు నడిచెను మన ధైర్యమై సిక్కోలు శివంగి అయి నడిచెను మన ధైర్యమై సిక్కోలు శివంగి అయి. ఆంధ్ర దళపతి చంద్రన్న మాట గౌతు శివాజన్న మాట మన పలాస గడ్డ మీద పసుపు జెండని నాటగా బిర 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 అరరర బిర బిర.